విరు నిద్రపోతుంటే అస్సలు లేపకండి. చాణక్య నీతి ఏం చెబుతుందంటే, చాణక్యుడు మన జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్పాడు. అతను తన నీతి శాస్త్రంలో దీని గురించి విస్తృతంగా రాశాడు. జీవితంలో మన లక్ష్యాలను సాధించడానికి అతని నైతికత మనకు స్ఫూర్తినిస్తుంది. అందుకే చాలా మంది చాణక్యుడి మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఎన్నో విషయాలపై రాస్తూనే ఎవరిని నిద్ర లేపకూడదో కూడా రాశారు. ఇప్పుడు దాని గురించి తెలుసుకోండి. మూర్ఖుడు. మీరు నిద్రపోతున్న మూర్ఖుడిని నిద్ర నుండి లేపితే మీరు మీ సమయాన్ని వృధా చేసినట్టే. ఎందుకంటే అతను అనవసరమైన విషయాల గురించి మాత్రమే మాట్లాడి సమయాన్ని వృధా చేస్తాడు. అనవసరంగా మాట్లాడటం వల్ల కూడా సమస్యలు వస్తాయని చాణక్యుడు అంటున్నాడు. పాము. పామును చూస్తే సైన్యం వణికిపోతుందనే సామెత మనందరికీ తెలిసిందే. నిద్రపోతున్న పాము దగ్గరికి వెళ్తే, ఆపదలో ఉన్నప్పుడు లేపితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయో మనందరికీ తెలుసు అంటాడు చాణక్యుడు. బాస్, మనపై అధికారి నిద్రపోతుంటే అతన్ని అనవసరంగా మేల్కొలపకూడదని చాణక్యుడు చెప్పాడు. ఎందుకంటే మీరు అనవసరంగా అతని కోపానికి గురికావచ్చు లేదా అతను మీతో తప్పుగా ప్రవర్తించవచ్చని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పేర్కొన్నాడు. చిన్న పిల్లవాడు. నిద్రిస్తున్న పిల్లలను లేపవద్దు. బహుశా మీరు వారిని నిద్రలేపితే వారు ఏడుస్తూనే ఉంటారు. ఆ సమయంలో వారిని బుజ్జగించడం చాలా కష్టమని చాణక్యుడు చెప్పాడు. జంతువు. కుక్క వంటి నిద్రిస్తున్న జంతువును మేల్కొలపడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే వారు మీపై దాడి చేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు భయంకరమైన పరిణామాలను కూడా ఎదుర్కోవచ్చు అని చాణక్యుడు చెప్పాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.